నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
పెద్దలు మండలాన్ని, ఆదోని జిల్లాని, ఆదోని జిల్లాని
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదోని జిల్లా చేయండి, అభివృద్ధికి ప్రాణం పోయండి. ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ బాబు గారు ఆదోని జిల్లా చేయండి, పేరుకుపోయిన సమస్యలన్నీ సమాధి చేయండి. జిల్లాల ఏర్పాటులో చర్చించే మంత్రివర్యులారా ఆదోని జిల్లా చేయండి. కరువుల నుండి వలసల నుండి విముక్తి విజయం.
జిల్లా చేయాలని మరియు పెద్ద హరివాణం మండలం చేయాలని ఈ దీక్ష శిబిరాన్ని కొనసాగిస్తూ ఈరోజు మూడవ రోజుకు ఈ దీక్ష చేరుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మొదటి రోజున మన మాజీ ఎమ్మెల్యే వర్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది, సంఘీభావం తెలపడం జరిగింది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా సంఘీభావం తెలపడం జరిగింది. రెండవ రోజున మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రకాష్ జైన్ గారు మరియు వివిధ సంఘాల నాయకులు కూడా ఈ దీక్ష శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలపడం జరిగింది. ఈ రోజు మూడవ రోజున మన గౌరవ మాజీ ఎమ్మెల్యేలు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారు, అదేవిధంగా ఉమాపతి అన్న గారు, యూత్ నాయకులు మారుతి నాయుడు అన్న గారు కూడా ఈ దీక్ష శిబిరాన్ని సందర్శించి మద్దతు తెలపడం జరిగింది. మరియు ఈరోజు మన ఆదోని బార్ అసోసియేషన్ వారు, ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ వారు మరియు జంగమ కుల సంఘాల వారు మరియు ఆదోని బలిజ సంఘం నాయకులు మరియు మున్సిపల్ చైర్పర్సన్ గారు, మిగతా వివిధ ఎస్డిఎఫ్ నాయకులు అందరూ కూడా ఈ యొక్క దీక్ష శిబిరాన్ని సందర్శించి వారి వారి పద్ధతుల్లో సంఘీభావాన్ని తెలుపుతూ మేము ఈరోజు మూడో రోజుకు ఈ యొక్క దీక్ష శిబిరాన్ని కొనసాగిస్తున్నాం. ఇంకా ఈ యొక్క దీక్ష శిబిరం కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వంలో కదలిక తక్కువ ఉన్నందువలన ఈ మన పెద్ద హరివాణం మండలాన్ని పెద్దహరివాణంని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని, ఆదోనిని జిల్లా చేయాలని, ఈ రాయలసీమ పశ్చిమ ప్రాంతమైనటువంటి ఈ ఆదోని ప్రాంతం చాలా ఏళ్లుగా వెనుకబడి ఉంది. ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందాలంటే జిల్లా కావాల్సిందే. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కాకుండా ఉండాలంటే జిల్లా కావాల్సిందే. ఈ గుంతల రోడ్డు బాగుపడాలంటే జిల్లా కావాల్సి ఉందే. అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే రైతులు, కార్మికులు, వివిధ రకాల కులాల సంఘాలు కూడా బాగుపడాలంటే కూడా జిల్లా కావాల్సిందే. దానికి సంపూర్ణమైన మద్దతును కోరుతూ మేము ఈ దీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆదోని మండలంలో ఉన్నటువంటి ఏకైక మండలం ఆదోని మండలం. 1,30,000 జనాభా కలిగినటువంటి ఈ మండలాన్ని 3 మండలాలుగా విభజించాలని, అందులో మా పెద్ద హరివాణం మేజర్ గ్రామ పంచాయతీ అయినందువల్ల 10-12 వేల ఓట్ల జనాభా కలిగినటువంటి, 7,500 ఓట్ల జనాభా కలిగినటువంటి ఈ పెద్దహరివాణం గ్రామం కర్ణాటక సరిహద్దు గ్రామాన ఉంది కాబట్టి చాలా పెద్ద గ్రామం, మండలానికి అన్ని విధాల అనుకూలమైనటువంటి గ్రామం. అందుకే మేము గత 4 నెలలుగా మా గ్రామస్తులు మరియు పక్కనున్న గ్రామస్తులు కూడా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా 4 నెలల నుంచి మన గ్రామాన్ని మండలం చేయాలని కంటిన్యూగా పోరాడుతూనే ఉద్యమం చేపట్టాం. 3 సార్లు విజయవాడ పోయి మంత్రులకి వినతి పత్రాలు అందజేసాము. ఎవరికి ఎన్ని సమర్పించాలో అన్ని విధాలుగా మాకు వినతి పత్రాలు అందాయి. అందుకే ఇంకా కదలిక రాకపోవడంతో ఈ దీక్షను చేయాలని అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మండలం ఏర్పాటు చేయకపోతే ఈ యొక్క ఉద్యమం ఇంకా ఉధృతం అవుతుంది అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. పెద్దల మండలాన్ని, ఆదోని జిల్లాని, ఆదోని జిల్లాని.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.